నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ సంవత్సరం మనకి రెండు వేల ఇరవై ఐదు ఉగాదికి వచ్చే పేరు మనకి విశ్వావసునామ సంవత్సరం కాబట్టి అసలు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందండి?
ఎస్,
ఇప్పుడు ముందుగా మనకి మేషరాశి కాబట్టి మేషరాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి గురుగారు.
మేషరాశి వారు అంటే ఈ రాశి వారి అక్షరాలు వచ్చేసి చూచే చోళ లీలు లేలో ఆ, అంటే మేషం రాశి వారికి సంబంధించిన అక్షరాలు. వారి పేరుకి సంబంధించి వారు చూసుకుంటే ఈ పేరు గలవారు, ఈ అక్షరాల పేరు మీద ఉన్న వారంతా కూడా మేషరాశి కిందికి వస్తారు. వారందరికీ కూడా మేషరాశి అనేది వర్తిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం వారికి ఆదాయ వ్యయాలను చూస్తే ఆదాయం వచ్చేసి రెండుగా ఉంటుంది, వ్యయం వచ్చేసి పద్నాలుగుగా ఉంటుంది.
రెండు
అంటే దీన్ని బట్టే ఈ రాశి వారు కొద్దిగా ఆలోచించుకోవాలి పరిస్థితి. మీరు పైస సంపాదించినప్పుడు దాన్ని ఎంత త్వరగా మన దగ్గర బంధించుకొని దాచిపెట్టుకుంటే అంత లాభం చేకూరుతుంది.
సేవింగ్ అనేది ఉండాలి ఈ సంవత్సరం.
ఎస్, సేవింగ్స్ ఎంత ఈజీగా మీరు తొందరగా చేసుకొని జాగ్రత్త పడితే అంత ఖర్చును మీరు తగ్గించుకోవచ్చు. లేదు అంటే మాత్రం రెండు రూపాయలు వస్తే పద్నాలుగు రూపాయలు ఖర్చు అవుతాయి. ఈ విషయాన్ని కొద్దిగా దృష్టిలో పెట్టుకొని వారు అనేది చూసుకోవాలి. అలాగే ఈ రాశి వారికి వారి యొక్క స్వభావం చూసుకుంటే ముఖ్యంగా అభిమానవంతులు అవుతారు. వారు చాలా అభిమానం, ఆత్మాభిమానం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. తీవ్ర కోపతులై ఉంటారు, కోపం చాలా ఎక్కువగా తీవ్రతగా ఉంటుంది. అలాగే వారికి చేసే పనుల యందు కొద్దిగా ఆలస్యం అనేది చాలా ఈజీ అలవాటుగా ఉంటుంది. అంటే ఇవాళ చేసే పని చేద్దాం, రేపు చేద్దాం, రేపు చేసేది ఎల్లుండి చేద్దాం, ఇలా వాయిదాలు వేసుకుంటూ వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి.
రేపు చేద్దాం.
అలాగే ఇతరులకు వీరు ఎప్పుడు కూడా లొంగి ఉండరు. వారు చెప్తే ఏంటి నేను వినే అనే పరిస్థితి తప్ప, నా అంతలు నేనుగా చేస్తాననే స్వయం ప్రకటితం తప్ప వారు అలా ఉండరు. అలాగే పక్కా విషయాన్ని వీళ్ళు ఎప్పుడు పట్టించుకోరు. వేరే వారి కష్టాలు ఉంటే ఏమన్నా తోడ్పాటు అందిస్తారేమో తప్ప వారి గురించి ఆలోచించి వీరి యొక్క మైండ్ మాత్రం ఖరాబ్ చేసుకోరు. ఈ రాశి వారికి సంబంధించిన ఉత్తమమైన గుణం అని ఇది చెప్పుకోవచ్చు. ఎందుకంటే పక్క వారి సంగతి మనకు అవసరం లేదు, మన పని మనం చేసుకుందాం అనేది చాలా ఉత్తమమైన పద్ధతి ఈ కాలంలో. కష్టాల్లో ఉంటే వాళ్ళు సహాయం చేస్తారు, కానీ వారి గురించి ఆలోచించి బెంగ పెట్టుకొని బాధపడే సిచ్యువేషన్ అయితే వీళ్ళకు ఉండదు, ఆ గుణాలు లేవు.
ఆ విధంగా
ఇక ఈ సంవత్సరం వీరి యొక్క ప్రభావం చూస్తే గురువు మూడో స్థానంలో ఉన్నాడు. దాని ప్రభావం వల్ల చాలా పనులు నెరవేరే అవకాశాలు ఉన్నాయి. చాలా ఈజీగా అంటే చాలా సులభంగా కూడా వీరికి పనులు అనేవి నెరవేరుతాయి. వ్యాపారంలో కూడా చాలా అభివృద్ధి సాధిస్తారు. చాలా మంచి మంచి కొత్త కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. వీరితో ఎవరైతే స్నేహితులు ప్రయాణం చేస్తారో వారందరికీ కూడా లాభం చేకూరుస్తుంది. మేషరాశి వారికి ఈ సంవత్సరం గురువు కాబట్టి చాలా ఉపయోగకరంగా ఉంది. ఎందుకంటే వారితో చేసే ఎవరైనా స్నేహితులు, ఎందుకు చెప్తున్నానంటే ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు అంటే స్నేహితులకు లాభం అనేది చాలా ఈజీగా కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
వా వీరితో లాభం పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరికి వచ్చే లాభాలు ఎక్కువగా వారికి పోయే అవకాశాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి వీరితో స్నేహం చేయడం మంచిది మేషరాశి వారికి. ఎవరైనా మీ స్నేహితులు ఉన్నా కూడా వారికి చెప్పండి, వారితో కలిసి ప్రయాణం ప్రారంభించండి, అలాగే వ్యాపారాన్ని చేయండి.
హ్మ్.
అలాగే విద్యార్థులు కూడా మంచి ర్యాంకును సాధిస్తారు. మంచి సీటును మంచి యూనివర్సిటీలో కూడా వాళ్ళు చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. డాక్టర్లు, న్యాయవాదులకు కూడా విశేషమైన ఫలితాలు ఉంటాయి.
హ్మ్.
అలాగే రాజకీయ నాయకులకు కొద్దిగా వారికి ఆటంకాలు ఎదురై కొద్దిగా అవమానపడే అవకాశాలు ఉన్నాయి. కానీ వారికి కూడా చివరి దశలో చాలా మంచి ఫలితాలు వస్తాయి. వారు కూడా మంచి ఫలితాలను అందుకునే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.
అయితే అంటే ఇప్పుడు ఇప్పుడు మనకి మేషరాశి వారికి ఈ సంవత్సరంలో జాగ్రత్త వహించవలసిన విషయాలు అంటే ఏమైనా ఉన్నాయా?
కాకపోతే వారికి ఒకటే ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నా ఏంటంటే ఈ సంవత్సరాంతం వారికి సాడే సాత అంటే శని ఏడున్నర సంవత్సరాల శని ఉండడం వల్ల శని దోషం కొద్దిగా ఉంటుంది.
హ్మ్.
శని ప్రభావం వల్ల వారికి కొన్ని అనుకున్న పనులు అంత సులభంగా నెరవేరే అవకాశాలు కొద్దిగా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే శని ప్రభావం ఉంటుంది కాబట్టి వారు ఏదైనా ఆర్థిక వ్యవహారాల్లో ఉన్నప్పుడు శనేశ్వరుని పూజ చేసి వారు ఆ యొక్క శనేశ్వరునికి నమస్కారం చేసుకొని ఏ వ్యాపారం కానీ ఆర్థిక సమస్యలను కానీ అధిగమించవచ్చు.
హ్మ్. హ్మ్.
అలాగే వ్యాపారాన్ని కూడా లాభ బాటలో కూడా ప్రయాణం చేయించుకోవచ్చు. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో మాత్రం వీరికి కుటుంబ ఆర్థిక వ్యవహారాల్లో మాత్రం కొద్దిగా జాగ్రత్త పడాలి.
జాగ్రత్త.
ఎందుకంటే కుటుంబ విషయంలో కూడా వీరికి లేనిపోని కలహాలు వచ్చి వారు కష్టాల పాలయ్యే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. అయితే అండి ఈ సంవత్సరం మొత్తం మేషరాశి వాళ్ళు ఏ దేవుడి ఆరాధన చేస్తే మంచిదంటారు?
ముఖ్యంగా శనికి సంబంధించిన పారాయణాలు కానీ, శని దేవతలకు సంబంధించిన దేవాలయాలు కానీ, శనేశ్వర స్వామికి సంబంధించిన ప్రదక్షిణలు కానీ, శని అభిషేకాలు కానీ, శని త్రయోదశులు వస్తే వాటికి సంబంధించి వినియోగం చేసుకోవడం, అభిషేకాలు చేసుకోవడం కానీ చేస్తే వారందరికీ కూడా చాలా సత్ఫలితాలు కలుగుతాయి.
శనికి సంబంధించి. హ్మ్.
చాలా మంచి శని అనుగ్రహం కలిగి వారికి ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉంటాయి. ఈ విషయాన్ని మేషరాశి వారందరూ కూడా గమనించి ఆ యొక్క శనేశ్వర స్వామికి ప్రతిరోజు నమస్కారం చేసుకున్నా మంచిదే.
హ్మ్.
విశేషంగా శనివారం చేస్తే ఇంకా మంచిది.
ఇంక సంవత్సరం మొత్తం శని భగవానికి సంబంధించి వీళ్ళు ఆరాధన చేయవలసిన అంటారా?
వీరు సాడే సాతి ప్రభావం ఉన్నది కాబట్టి శనికి చేసుకుంటే మంచిది.
అవును.
ఎందుకంటే గురుడు మంచి స్థానంలో తృతీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి వారికి విశేషమైన ఫలితాలు వారు వద్దన్నా కూడా వస్తాయి.
హ్మ్.
కానీ కొద్దిగా ఆటంకం ఎదురయ్యేది శని వల్ల కాబట్టి శనికి ప్రదక్షిణాలు చేస్తే వీరికి ఎలాంటి డోకా ఉండదు, ఎలాంటి నష్టాలు కష్టాలు కానీ పడే అవకాశం ఉండదు.
అవును. ఉండదంట. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.